సార్, గత ప్రభుత్వంలో ఎలా ఉంది సిచువేషన్ అనేది, ఈ ప్రభుత్వంలో ఎలా ఉంది?
ఇదివరకు ప్రభుత్వంలో భయంకరంగా ఉందండి. ఈ ప్రభుత్వం చప్పగా చక్కగా సాఫీగా పద్ధతిగా ఉందండి. ఇదివరకు అంతా అందరిని దడిపియటం, అందరిని తిట్టటం, అందరిని అరెస్టులు చేయటం తప్ప ఇంకొకటి ఏమీ లేదండి ఇదివరకు చేసింది.
ప్రజలందరూ సంతోషంగా ఉన్నారంటారు?
అందరూ చక్కగా అందుతున్నాయి, అందరూ సంతోషంగా ఉన్నారు, సంతోషం కూడా తృప్తిగా ఉన్నారు.
ఆ పథకాలన్నీ ఇప్పుడు ఒక్కొక్కటి పెన్షన్ పెంచారు, అలాగే ఉచిత బస్సు పెట్టారు, అలాగే ఫ్రీ గ్యాస్ ఇస్తున్నారు. అన్ని సంక్షేమ పథకాలు అనేది అందరికీ అమలవుతున్నాయి అంటారా?
అందరికీ అమలు చేస్తారండి మెల్లిగా. ఆయన చేసిన పనులు ఏంటంటే ఇదివరకు అన్ని అప్పులు చేసిపోయాడు. ఆ అప్పులన్నీ తీర్చుకుంటా చక్కగా ఈయన అన్ని బిల్డప్ చేసుకుంటా అందరికి అందేటట్టుగా, ఇప్పుడు కొందరికి అందకపోవచ్చు, ఇంకా అందరికి అందేటట్టుగా చేస్తారు. ఎవరికి అందకుండా ఎవరికి చేయరు, అందరికి అందాలనే ఉద్దేశంతో చేస్తున్నారు.
అంటే నిధులు లేవు అనే ఒక సాకు చెప్పుకొని అభివృద్ధి అనేది పక్కన పెట్టేశారు అని చెప్పి అంటున్నారు.
అసలు జరిగేదే అభివృద్ధి అండి. అభివృద్ధి చేస్తున్నాడు, ఇది అడ్జస్ట్ చేసుకుంటున్నారు, అందుకనే లేట్ పడుతుంది. ఆలస్యం చేయకుండా చేయాలంటే ఆయన చాలా అన్యాయంగా అందరి దగ్గర అప్పులు తీసుకొచ్చి నెత్తినేసిపోయాడు. నెత్తినేసిపోతే అవన్నీ సర్దుకొని అడ్జస్ట్ చేసుకుని ఇవన్నీ కూడా అభివృద్ధి పథకాలు ప్రతి ఒక్కడికి అందేటట్టుగా చక్కగా చేస్తున్నాడు.
అన్ని ఛార్జీలు పెంచేస్తున్నారు, ఎవరికి ఏ సంక్షేమ పథకాలు ఇవ్వకుండా కొన్ని నిధుల్ని దుర్వినియోగం అయిపోతున్నాయి అని చెప్పి మాట వస్తుంది. కొత్త రేషన్ కార్డులు ఇంకా పథకం స్టార్ట్ అవ్వలేదు, అలాగే కొన్ని పథకాలని తగ్గించేస్తున్నారనే మాట అయితే వస్తుంది.
లేదండి, అన్ని పథకాలే ఇంకెక్కువ చేస్తున్నారండి. ఒకళ్ళకి ఇచ్చేది ఇప్పుడు ఇంటిల్ల పాదిస్తున్నారు, అంతా బాగా ఇస్తున్నారండి శుభ్రంగా.
ఇప్పుడు సంక్షేమం చేసి ఇప్పుడు అప్పులు తీసుకొచ్చి సంక్షేమం చేయడం అంటారా, నిధులు సృష్టించడం మంచిదంటారా?
నిధులు సృష్టించడమే మంచిదండి. అదే గొప్పతనం. నిధులు సృష్టించాలండి ఎవరైనా. నిధులు సృష్టించి సంక్షేమ పథకాలకి రెండు జాయింట్గా పైకి తీసుకొస్తే అప్పుడు స్టేట్ గవర్నమెంట్ డెవలప్ అవుద్దండి స్టేట్.
ఇప్పుడు సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళుగా మంత్రి నారా లోకేష్ గారిని కానివ్వండి, లేదంటే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కానీ పర్యటనలు చేస్తున్నారు, ఎక్కడికి ఇతర దేశాలకు వెళ్ళి రాబడుతున్నారు. అలాంటిది ఈ టైంలో జగన్ గారు పర్యటనలు చేస్తున్నారు. ఆ పర్యటనలు మనం అసలు ఏ విధంగా తీసుకోవాలి?
అది విధ్వంసం పర్యటనలండి. ఆయనకి అసలు నిజంగా మాట్లాడటం కూడా చేత కాదండి, చక్కగా మాట్లాడటం కూడా చేత కాదండి. ఆయన ఏదో ఊరికే రాపించుకొచ్చి ఏదో మాట్లాడటమే కానివ్వండి, అసలు ఏం చేయాలి, రాష్ట్రానికి ఏం చేస్తే మంచిది, ప్రజలకు ఏం చేస్తే మంచిదో కూడా తెలియదండి ఆయనకి. ఊరికనే డబ్బు సంపాదించుకోవటానికి, ఊరికనే లిక్కర్లోనూ అటు ఇటు డబ్బు సంపాదించుకోవటానికి వచ్చాడు కానండి, ప్రజల్ని బాగు చేయటానికి, స్టేట్ని బాగు చేయటానికి మాత్రం కాదండి. ఆయన ఏం చేయలేదు కూడానండి.
చేయలేదు, చేత కాదు అతనికి.
అసలు మేము అధికారంలోకి వచ్చాక జగన్ 2.0 అనేది చూస్తారు, అందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి అనే విధంగా మాట్లాడుతున్నారు. దీన్ని ఏ విధంగా మనం చూసుకోవచ్చు?
అదేనండి రౌడీజం అంటే. అదే వాళ్ళు వచ్చేది లేదు, సచ్చేది లేదు, ఊరికనే భయపెడుతున్నారండి. ఎవరు భయపడేవాళ్ళు లేరు, భయపడ అవసరం లేదు కూడానండి. వాళ్ళు రారు రారు రారు.
ఇప్పుడు గంజాయి కానీ డ్రగ్స్ కానీ వీటిపైన ఒక అవగాహన అనేది కల్పిస్తున్నారు. ఇవి ఏమన్నా అరికట్టడం జరిగిందంటారా, ఏమన్నా తగ్గిందంటారా రాష్ట్రంలో?
పూర్తిగానండి, బాగా ఇప్పటికే చాలా వరకు తగ్గిపోయిందండి. కొద్దిగా ఇక ఉంది, అది కూడా అరికడతారండి. గంజాయి ముఖ్యంగా లిక్కరు ఇవన్నీ కూడా చక్కగా పద్ధతిగా చేస్తారండి. అంతేగాని గంజాయి అసలు లేకుండా చేస్తారండి మన దేశం, మన రాష్ట్రంలో.
పోలవరం ప్రాజెక్ట్ కట్టడం అసలు సాధ్యం కాదు అంటున్నారు.
పోలవరం ప్రాజెక్ట్ అయిపోద్దండి, 2 ఏళ్ళు, ఇంకా 2 ఇయర్స్లో మనం చూస్తామండి. ఎక్కువ రోజులు కూడా అవసరం లా.
ఆఖరికి బనకచర్ల ప్రాజెక్టు కూడా చంద్రబాబు యొక్క సొంత నిధుల్ని తన ఖాతాలో వేసుకోవడానికి నిధుల్ని ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాడు అనే మాట అయితే వినపడుతూ ఉంది.
అసలు ఈయనకి సొంత ఖాతాను సొంత ఎందుకండి? ఆయన బ్రహ్మాండమైన ఆయనకు ఉందండి. ఆయనకు వచ్చే ఇన్కమ్ ఇంకెవరిది అవసరం లేదండి. ఆయన మనవడికి కూడా అవసరం లేదండి. ఎవరికి ఎవరి డబ్బులు అవసరం లేదండి. ఆయన డబ్బులు ఆయనకే సరిపోతాయి. ఆయనకి ఒకళ్ళది ఆశించే మనిషి కాదండి. ప్రజలకే పెడతాడు కానివ్వండి, ఆయనది కూడా ప్రజలకే పెడతాడు కానీ ప్రజల దగ్గర నుంచి తీసుకునే మనస్తత్వం కాదండి ఆయనది.
మంత్రి నారా లోకేష్ వచ్చేసి కంపెనీలకి తక్కువ రేటుకి ఇచ్చేస్తున్నాడు, తన బంధువులకి మిత్రులకి అతి అతి తక్కువ ధరలో ఇస్తున్నాడు కంపెనీలు కానీ ఏదైనా స్థలాల కేటాయింపు కానీ అనే వ్యాఖ్య అయితే గట్టిగా వినిపిస్తూ ఉంది.
ఈయన ఎవరు బంధువులకి ఇచ్చారండి? ఎవరు బంధువులండి? ఈ ఒట్టిదండి ఇదంతా. బంధువులకి అసలు ఇవ్వరండి అసలు. అట్లా ఆయన ఎట్లా డెవలప్ చేయాలా, ఎట్లా చేయాలా అని ప్రజల్ని చిన్న పిల్లల దగ్గర నుంచి వాళ్ళు అంతా పాటుపడుతుంటే, అంత శ్రమ చేస్తుంటే, అంత కష్టపడుతుంటే ఈ మాటలు ఊరికినే అంటాను, జనాన్ని మోసం మాటలండి ఇవన్నీ. ఊరికినే పక్కన కొంతమంది నమ్ముతున్నారండి, కానీ నమ్మకూడదండి, ఎవరూ నమ్మకూడదు. చాలామంది ఇదిగో ఇదిగో అని చెప్పి ఈయన చెప్పింది కరెక్ట్ కావాలి అని అనుకుంటారు, కానీ చాలా అబద్ధాలు చెబుతారు.
అసలు 2029లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చే పరిస్థితి ఏమైనా ఉందంటారా?
అస్సలు లేదండి, అస్సలు లేదండి. ఎట్టి పరిస్థితుల్లో అసలు ఇప్పటికన్నా సీట్లు ఈ 11 వచ్చే చాలండి, 11 కూడా రావండి తప్ప మర్చిపోతారు.
అసలు మేమే వచ్చేది అధికారంలోకి, మేమే వచ్చినాక టీడీపీ వాళ్ళని గంగానమ్మ జాతరలో రప రప నరికినట్టు నరుకుతాము అని చెప్పి అంటున్నారు. అంటే ఈ రౌడీయిజం చేస్తున్నారు అనుకోవాలా, లేకపోతే ఏమనుకోవాలి మనం?
రౌడీజంగా భయపెడుతున్నారండి. ఇప్పుడు మమ్మల్ని ఏమనొద్దు, మేమంటే చూడండి జాగ్రత్తగా అని అని భయపెడుతున్నారండి. కానీ వాళ్ళు భయపడేది ఎవరు లేదు, భయపడ అవసరం కూడా లేదు. వాళ్ళు అంత దుర్మార్గంగా భయపెడుతున్నారండి.
అసలు ఇంతకాలం ఈ రాజకీయాల్లో ఎట్లా ఇటువంటి పార్టీని కానీ ఇటువంటి పరిస్థితిని కానీ మీరైతే చూసిన పరిస్థితి ఉందా?
నేను నాకు 84 ఏళ్ళండి, నేను చూడలేదండి ఇట్లాంటి మనిషిని కూడా నేను చూడలేదండి. అట్లాంటి రాజకీయాల్లో ఇట్లాంటి వాళ్ళు వస్తారు, ఇట్లా పరిపాలన ఉంటుందని నేను ఎక్కడ ప్రపంచంలోనే అన్నీ నేను ఎంఏ చదువుకున్నానండి, అయినా కానీ నేను ఎక్కడ వెళ్ళలేదు, చూడలేదండి.
ఇప్పుడు ఇటువంటి మహిళలను సైతం కించపరుస్తూ మాట్లాడుతున్నా అంటే ఆ పార్టీకి ఒక క్రమశిక్షణ అనేది అసలు కోల్పోయిందంటారా?
అసలు పార్టీ క్రమశిక్షణ పార్టీయే కాదండి. వాళ్ళు దాంట్లో ఉండేవాళ్లే క్రమశిక్షణలో లేరండి. వాళ్ళ బతుకులు వాళ్ళు ఒక్కడైనా క్రమశిక్షణతో బతికే మనిషిని చూపించండి వాళ్ళ పార్టీలో. నేను ఇవన్నీ ఉపసంహరించుకుంటా. ఎవడు బతికే శుభ్రమైన ఆడి పార్టీలోనే ఉండరండి.
మాజీ మంత్రి పేర్ని నాని ఏమంటున్నారంటే, వెళ్ళి మీరు నరికితే నరికేసేయండి, జగన్ 2.0 వస్తుంది, కానీ మీరు ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు, మీకు ఫ్రీ హ్యాండ్ ఇస్తాం అంటున్నారు.
ఈయన చేత నరికించుకునేది ఇప్పుడు ఎవరున్నారండి? వాళ్ళు నరకటానికి వచ్చి వాళ్ళనే నరుకుతారండి. ఇప్పుడు ఆయన ఏదో చెప్తున్నాడు కానండి, ఎవడు రాడు, చేత నరికించుకోరు, వాళ్ళనే నరుకుతారు. ఏమన్నా వాళ్ళు తిరగబడి ఆ పిచ్చి పిచ్చి మాటలు చేస్తే, పిచ్చి పనులు చేస్తే.
కానీ అసలు అధికారంలో లేకపోయినా ఇటువంటి వ్యాఖ్యలు చేయడానికి వాళ్ళకి కొంచెం కూడా ప్రజల గురించి కానీ ఎటువంటి భయం అనేది లేదంటారా?
భయం పడకుండా ఉండటానికి అట్లా చెప్తున్నారండి. వాళ్ళకి భయం ఉండేది, భయం లోన భయం ఉందండి, వీళ్ళని తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తారు, ఇది చేస్తారని. వాళ్ళు సాటు సాటున సాటు సాటున తిరగటం, సాటు సాటున మాట్లాడటం చేయటం, అంత తప్ప ఏమి లేదు. ఆ కోర్టులకేమో వాళ్ళు డబ్బులు ఇచ్చేదిను వాళ్ళు బెయిల్ తెచ్చుకోవటం, ఇది పరిస్థితి.
బెయిల్ తెచ్చుకోవడం అంటే అసలు ఇప్పుడు ఒక వల్లభనేని వంశీని కానీ లేదంటే నందిగం సురేష్ని కానీ వీళ్ళందరినీ అక్కసుతోనే ఒక కుట్రతోనే కుట్ర పన్ని అరెస్ట్ చేశారని చెప్పి అంటున్నారు.
వీళ్ళు కుట్ర పన్ని ఆ బెయిల్ తెచ్చుకున్నారండి. అంతేగాని వీళ్ళ మీద ఉన్న కేసులు అందరికీ తెలిసినవి, వీళ్ళు చేసే పనులు అందరికీ తెలిసినవి, ఎవరికి తెలియంది ఏమీ లేదు. కానీ వీళ్ళని అరెస్ట్ చేయటం ఇవన్నీ అన్యాయంగా జరిగింది, అన్యాయంగా బెయిల్ తెచ్చుకున్నారు.
అంటే రాష్ట్రంలో ఒక రెడ్ బుక్ పాలనే నడుస్తుంది అని చెప్పి అన్నారు. అంటే గతంలో రాజారెడ్డి రాజ్యాంగం ఏమన్నా నడిచిందంటారు?
ఇది రాజారెడ్డి రాజ్యాంగం తప్ప రెడ్ అంటే చెబుతున్నారండి తప్పు కరెక్ట్గా ఒకటే, తప్పు చేస్తే శిక్ష పడుద్ది, శిక్షిస్తాము అని చెబుతున్నారు. ఖచ్చితంగా తప్పు అయితే శిక్షిస్తారండి. అంతేగాని ఊరికనే ఎవరిని పడితే వాళ్ళని తీసుకెళ్ళి శిక్షించడం లేదు. ఆయనలాగా ఎవరిని మినిస్టర్లను ఇదివరకు మినిస్టర్లు చేసిన వాళ్ళని కూడా తీసుకెళ్ళి అర్ధరీతి దగ్గర తీసుకెళ్ళటం, ఆఖరి చీఫ్ మినిస్టర్ని కూడా అరెస్ట్ చేయటం, కారణం చూపించలేకుండా ఇక అంతకన్నా అన్యాయమైన ప్రభుత్వం ఎక్కడ ఉండదండి. అట్లా చేశాడండి.